హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్ అడ్వకేట్. మిమ్మల్ని ఎవరైనా మహిళలు రోడ్ల మీద నిలబడి లిఫ్ట్ అడుగుతున్నారా? అయితే ఆలోచించండి. ఎందుకు అనంటే ఈ మధ్యకాలంలో హైదరాబాద్ రెండు జంట నగరాలలో రోడ్ల మీద నిలబడి ఏదో ఆపదలు ఉన్నట్టుగా యాక్ట్ చేస్తూ, లేదు లిఫ్ట్ అడిగి కార్లు ఎక్కి, బైకులు ఎక్కి, స్కూటీలు ఎక్కి కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత డబ్బులు డిమాండ్ చేయటం అనేది కొంతమంది కిలాడి లేడీల యొక్క వంత అయిపోయింది. ఏం జరుగుతుంది? రోడ్ల మీద ఒంటరిగా నిలబడటం, ఇగో ఈ ఫోటోలో చూపించినట్టుగా ఒంటరి మీద ఒంటరిగా నిలబడటం, లిఫ్ట్ అడగటం, అరే అయ్యో పాపం మహిళ రోడ్డు మీద ఉంది సహాయం చేద్దాం అనేటటువంటి కోణంలో మనం కార్లు ఎక్కించుకోనో, జేబులు ఎక్కించుకోనో, లేకపోతే టూ వీలర్స్ ఎక్కించుకొని వాళ్ళని లిఫ్ట్ ఎక్కించుకొని తిరిగి తీసుకొని పోతున్నటువంటి క్రమంలో మాట మాట కలపడం, పేరు అడగటం, తన యొక్క వృత్తి అడగటం, ఆ తర్వాత అక్రమంగా మీద పడి నాకు 20,000 కావాలి, 50,000 కావాలి, కొంతమంది లక్ష కావాలి, 2 లక్షలు కావాలని చెప్పేసి డిమాండ్ చేయటం. అరే ఏంటమ్మా నువ్వు లిఫ్ట్ అడిగినావు, నేను తీసుకుపోతున్నా, నేను వదిలిపెడతా, మరి నన్ను డబ్బులు అడుగుతున్నావు ఎందుకు డిమాండ్ చేస్తున్నావు అని మీరు కాక రివర్స్ అయితే డబ్బులు ఇవ్వకపోతే జరిగేటటువంటిది ఏందో తెలుసా మీకు? మీ మీద సంబంధిత పోలీస్ స్టేషన్లో నన్ను బలవంతంగా వెహికల్ ఎక్కించుకొని నా మీద అసభ్యకరంగా ప్రవర్తించిండు, సెక్సువల్ హరాస్ చేయబోయిండు, హరాస్ చేసిండు, లేదు ఆమె మీద అత్యాచార ప్రయత్నం చేసినట్టుగా మీ మీద కంప్లైంట్ ఇచ్చేటటువంటి ప్రమాదం ఉంది. ఈ మధ్యకాలంలో పంజగుట్ట, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లాంటి పోలీస్ స్టేషన్ పరిధులలో, లేదు నల్గొండ, నెల్లూరు లాంటి కొన్ని కొన్ని ప్రాంతాలలో రోడ్ల మీద ఇట్లాంటి మహిళలు నిలబడి లిఫ్ట్ అడిగి సహాయం చేద్దాం అనేటటువంటి కోణంలో మనం లిఫ్ట్ ఇచ్చినప్పుడు కార్ల ప్రయాణం చేస్తూ డబ్బులు డిమాండ్ చేసి ఇవ్వకపోయేసరికి సెక్సువల్ హరాస్మెంట్ కింద, లేదు అత్యాచార ప్రయత్నం చేసినట్టుగా రేప్ కేసుల కింద కంప్లైంట్ ఇస్తున్నటువంటి సంఘటనలు ఈ రెండు జంట నగరాల్లో రావటం అనేది జరిగింది. మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, జాగ్రత్తగా ఉండండి. మహిళలకు మనం లిఫ్ట్ ఇవ్వాలనేటటువంటి ఆలోచన చేయటం అనేది హ్యూమనిజం చేస్తూ ఉంటాం. మరి చేసినప్పుడు మహిళలు ఇచ్చే మహిళల యొక్క ప్రవర్తన ఎట్లుంది మీరు జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేయండి. అట్లాంటి దుర్మార్గమైనటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ నుంచి బయటపడడానికి కావాల్సినటువంటి జాగ్రత్తలు ఒక వాహనదారులుగా మీరందరూ తీసుకోవాలని చెప్పేసి మీ నోటీసులు పెడతా ఉన్నాం. Thank you.